అంగరంగ వైభవంగా రామనారాయణంలో కృష్ణాష్టమి వేడుకలు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీమన్నారాయణుని దివ్యమంగళ అవతార పరమార్థమిదే. శ్రీకృష్ణ అవతార తత్వము ఇదే. నల్లనయ్య దుష్ట శిక్షకుడు, శిష్టరక్షకుడు, రాజనీతి నిపుణుడు. ఆయన లీలలు అద్భుతం. అసలు కృష్ణ తత్వమే ప్రేమమయం. శ్రీకృష్ణుడి అవతారమంతా లీలామయమే. శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి జన్మించాడు. కృష్ణపక్షం. స్వామి పేరు కృష్ణుడు కాబట్టి కృష్ణాష్టమిగా, ఆ రోజున కన్నయ్య జన్మించాడు కాబట్టి జన్మాష్టమిగా, అదే రోజున గోకులంలోకి చేరి పెరిగినందున గోకులాష్టమిగా, యదువంశోద్భవుడు కనుక యదుకులాష్టమిగా కృష్ణాష్టమి పేరు పొందింది. కృష్ణాష్టమి నాడు కన్నయ్యను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. రామనారాయణంలో అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. ఉట్టికొట్టే సంబరం అంబరాన్ని తాకింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి.